Kollywood hero Ajith మరోసారి కారు ప్రమాదానికి గురయ్యారు. బెల్జియంలో జరిగిన సర్క్యూట్ డి స్పా ఫ్రాంకోరా ఛాంప్స్ రేస్లో అజిత్ పాల్గొన్నారు. కానీ రేస్లో నియంత్రణ కోల్పోవడంతో ఆయన నడుపుతున్న కారు ట్రాక్ నుంచి పక్కకు దూసుకెళ్లింది. ఈ ఘటనలో అజిత్ సురక్షితంగా తప్పించుకున్నట్లు సమాచారం. అయితే కారు ముందు భాగం నుజ్జునుజ్జైనట్లుగా తెలుస్తుంది. కోలీవుడ్ హీరో అజిత్ మరోసారి కారు ప్రమాదానికి గురయ్యారు. బెల్జియంలో జరిగిన సర్క్యూట్ డి స్పా ఫ్రాంకోరా ఛాంప్స్ రేస్లో అజిత్ పాల్గొన్నారు. కానీ రేస్లో నియంత్రణ కోల్పోవడంతో ఆయన నడుపుతున్న కార్ ట్రాక్ నుంచి పక్కకు దూసుకెళ్లింది. ఈ ఘటనలో అజిత్ సురక్షితంగా తప్పించుకున్నట్లుగా సమాచారం. అయితే కారు ముందు భాగం నుజ్జునుజ్జైనట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
హీరో అజిత్ తరచూ ప్రమాదాలకు గురవుతున్నాడు. వరుసగా ఆయన రేసింగ్ లో పాల్గొనడం, ఆ తర్వాత ప్రమాదానికి గురికావడం జరుగుతోంది. ఈ మధ్య కాలంలో ఆయన బెల్జియంలో జరుగుతున్నటువంటి కార్ రేసింగ్ లో పాల్గొన్నారు. ఈ యొక్క కారు ఆ ట్రాక్ నుంచి దాటుకొని వెళ్లి ఆ రైలింగ్ ని ఢీకొంది. ప్రమాదంలో స్వల్ప గాయాలైనట్టు తెలుస్తుంది. గతంలో కూడా హీరో అజిత్ వరుసగా ప్రమాదాలకు గురయ్యాడు. రెండు సార్లు ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఇక ఆయన ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కార్ రేసింగ్ ఉన్న అభిమానాన్ని మాత్రం వీడట్లేదు. ఆయన ఆ గేమింగ్ లో పాల్గొంటూనే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక బెల్జియంలో జరుగుతున్నటువంటి సర్క్యూట్ డి స్పా ఫ్రాంకో రామ్చర్స్ రేస్ లో అజిత్ హీరో అజిత్ పాల్గొన్నాడు. ఇక కారు ట్రాక్ పై చాలా వేగంగా దూసుకొస్తున్న సమయంలో టర్నింగ్ లో ఆయన సైడ్ కి వెళ్ళాడు. ఈ క్రమంలోనే వాహనం పూర్తిగా అదుపు తప్పింది. అక్కడ ఉన్నటువంటి గోడను ఢీకొని ఆగిపోయింది. ఇక ఆయన్ని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది హుటాహుటిన బయటకు తీసుకొచ్చారు. స్వల్ప గాయాలైనట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా అజిత్ ఇట్లాగా రేస్ లో పాల్గొన్నాడు. రేస్ లో పాల్గొన్న సమయంలోనే ఆయన ప్రయాణిస్తున్నటువంటి వెహికల్ చాలా స్పీడ్ గా పల్టీలు కొట్టినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. హీరో అజిత్ కి వరుసగా ప్రమాదం తప్పడం ఇది మూడోసారి.
సురక్షితంగా ఈ ప్రమాదం నుంచి అజిత్ బయటపడడంతో అభిమానులు కూడా ఊపిరి పీల్చుకుంటున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇటు కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ప్రస్తుతం అజిత్ క్షేమంగా బయటపడడంతో వాళ్ళందరూ కూడా ఆ ఇటు ఊపిరి పీల్చుకున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. తరచూ ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ గేమ్ పై సీరియస్ గా దృష్టి సారించి అజిత్ కార్ రేసింగ్ లో పాల్గొంటూనే ఉన్నారు. గతంలో కూడా ఇటువంటి ఘటనలే జరిగాయి. ఆ రెండు ప్రమాదాల్లో కూడా అజిత్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ రోజు కూడా స్వల్ప గాయాలతో ఆయన బయటపడడం ఇటు అభిమానులు కావచ్చు, అదేవిధంగా కుటుంబ సభ్యులు కొంత ఆందోళన నుంచి అయితే రిలాక్స్ అయ్యారని చెప్పుకోవచ్చు వాళ్ళకి.